అందరికీ నమస్కారం. నా పేరు SK Bablu, Congress minority ex ప్రెసిడెంట్ని. 2023లో ఒక నెల జీవనన్నతోటి మనం మంచిగా పని చేసేటప్పుడు మంచిగా వాడుకున్నాడు. ఒక నెల, ఒక 28 రోజులు, ఒక 28 రోజులు మంచిగా కుక్క లెక్క పని చేయించుకున్నాడు. పని చేయించుకున్న తర్వాత మళ్ళా తిట్టంగానే నేను బయటికి వచ్చేసిన. మళ్ళా ఏదో నేను ఇప్పుడు పొద్దుగల ఏదో మా ఫ్రెండ్ వల్ల మిస్టేక్లా కాల్ జరిగింది. ఇప్పుడు నాకు ఒక నెల రోజులు వాడుకొని అంతా పనులు చేయించుకొని ఇప్పుడు బాడుకో సాలే ఫోన్ చేయకరా అని బెదిరిస్తున్నాడు. అన్న, ఇది కరెక్ట్ కాదన్న. ఇప్పుడు నువ్వు పెద్దోడు అని నీకు రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడుతున్నా. అదే నువ్వు ఇప్పుడు పెద్ద లేకపోతే నా స్థాయిలో ఉంటే నేను కూడా నీకు బాడుకో సాలే అంటే ఎట్లా ఉంటుందన్న? ఖబర్దార్ అన్న, ఇంకో పారి నోరు జాగ్రత్త పెట్టుకో. మా మైనార్టీ అందరికీ చెప్తున్నా, నీ వెనక మా మైనార్టీలు తప్ప నీకు ఏ వేరే కులమోళ్ళు కూడా లేరు. మా మైనార్టీలను చూసి నువ్వు ఎగురుతున్నావు. అదే నేను కూడా అదే మైనార్టీ బిడ్డేనన్నా, నువ్వు కొంచెం నాలుక ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడంటున్నా. నా పేరు బబ్లు. ఇప్పటి నుంచి పొద్దుగల 11:30కు జరిగింది. మళ్ళీ వేరే వేరే వాళ్ళకి ఫోన్లు చేసి సారీ చెప్తున్నా బబ్లు, ఏమనుకోకురా అది ఇది అని అంటున్నా. ఒక ఇద్దరు ముగ్గురు నాకు ఐదుగురు ఫోన్ చేసిర్రు. అదే డైరెక్ట్ నాకు ఫోన్ చేసి మాట్లాడొచ్చు కదా, సారీ అంటే అయిపోతుంది కదా, నువ్వు ఎందుకు పెద్ద చేసుకుంటున్నావు? మరి ఇది కరెక్ట్ కాదు జీవన్ రెడ్డి గారు. నీకు ఇంకో పారి మైనార్టీ ఓట్లు పడాలంటే సారీ కంపల్సరీ చెప్పాల్సిందే. నేను ఒక మైనార్టీ ప్రెసిడెంట్ ఉన్నా కాబట్టి, ఎక్స్ మైనార్టీ ప్రెసిడెంట్, త్వరలో కూడా ఇప్పుడు నెక్స్ట్ కూడా మైనార్టీ ప్రెసిడెంట్ అయితే కావచ్చు. నెక్స్ట్ ఏదన్నా మా కాంగ్రెస్ పార్టీ నుంచి ఏదన్నా సహకారం ఇస్తే కౌన్సిలర్గా కూడా అయ్యే ఛాన్స్ ఉన్నది. మాకు పెద్దోళ్ళు సపోర్ట్ ఉన్నారు, కానీ నువ్వు నాలుక దగ్గర పెట్టుకొని మాట్లాడు, ఖబర్దార్.